ఆనందంగా, తేలికైన హృదయంతో నేను విశాలమైన మార్గంలో నడక మొదలు పెడుతున్నాను. నా ముందు విస్తరించిన దీర్ఘమైన దారిని నేను ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకువెళ్ళగలను. ఇక నుండి నేను అదృష్టాన్ని అడగను. నేను నా అదృష్టాన్ని సృష్టించుకుంటాను. ఇక నుండి నేను ఏడవను, వాయిదా వేయను, ఇంకేమి కావాలని కోరను. బలంతో, సంతోషంతో నేను ఆ విశాలమైన దారిలో ప్రయాణం కొనసాగిస్తాను. భూమి సరిపోతుంది నాకు. నక్షత్రాలు దగ్గరగా రావాలని నాకు లేదు. అవి ఇప్పుడు ఉన్న చోటనే అద్భుతంగా ఉన్నాయని నాకు తెలుసు. జీవితం అనేది ఒక ప్రయాణం. ఆ ప్రయాణ మార్గం విస్తృతంగా ఉంది, స్వేచ్ఛగా ఉంది. మనం అదృష్టాన్ని వెతకాల్సిన అవసరం లేదు. మనం మన అదృష్టం సృష్టించుకునే వాళ్ళం. ఎలాంటి భయాలు లేకుండా, వాయిదాలు లేకుండా బలంగా ముందుకు సాగితే జీవితం అద్భుతంగా ఉంటుంది. Thank you viewers. Please like and subscribe. Thank you.